2026వ సంవత్సరంలో మేషరాశి వారికి జరగబోయే 6 ప్రధాన సంఘటనలు, ముఖ్యమైన సంఘటనలు ఏమిటో చూద్దామండి. 2026 2 + 0 + 2 + 6 = 1 అండి. అంటే సూర్య ఆధారిత సంఖ్య. మేషరాశి వారికి పంచమాధిపతి అవుతాడు రవి. రవి అంటే నెంబర్ 1. అంటే మీరు ఈ సంవత్సరం చేయబడే క్రియేటివిటీ, ఆలోచనలు చాలా మంచి ఫలితాలు ఇవ్వబోతున్నాయి. ఎలా ఉండబోతుందో చూద్దాం. మొట్టమొదటిగా జరగబోయే ముఖ్యమైన సంఘటన ఏంటంటే విదేశీ ప్రయాణం లేదా పెద్ద కొనుగోలు ఏదైనా చేసే అవకాశం ఉంటుంది. 2026వ సంవత్సరంలో మేషరాశి వారికి విదేశీ లేదా దూర ప్రయాణ అవకాశాలు చాలా బలంగా కనిపిస్తున్నాయండి. జూలై 25 తర్వాత నుంచి అక్టోబర్, నవంబర్ వరకు కూడా ప్రయాణ యోగం బలంగా ఉంది. అంటే మీరు జర్నీ చేసే అవకాశం చాలా స్ట్రాంగ్గా కనపడుతుంది గ్రహరీత్యా. మరి మీరు విదేశీ ప్రయాణం చేయకపోయినా ఇనుము అంటే ఐరన్ సంబంధం, యంత్ర సామాగ్రి లేదా ఎలక్ట్రానిక్ సంబంధమైన వస్తువుల కొనుగోళ్లు జరగవచ్చు. రెండవ సంఘటన ఏంటంటే కుటుంబ ఆనందం మరియు తల్లి ఆరోగ్యం సంబంధించిన విషయం. అంటే ఈ యొక్క జూపిటర్ గురుగ్రహం జూన్ 2 తర్వాత 4వ ఇంట్లో అంటే ఆ ఎగ్జాల్ట్ పొజిషన్లో ఉంటారు. కర్కాటక రాశిలో గురుడు ఉచ్చ పొందుతారు. ఇది అమ్మగారి ఆరోగ్యం మరియు కుటుంబ సమైక్యతకు సో ఒక పాజిటివిటీని ఇస్తుంది. సో ఆ పరంగా బాగుంటుంది అని చెప్పవచ్చు. ఏదైనా తల్లి గారికి ఏదైనా సమస్యలు ఉంటే ఆ సమస్యలు ఏవైనా సరే అండి, ఆరోగ్య సమస్యలు కావచ్చు, కుటుంబ సమస్యలు కానీ ఉన్నా కూడా తగ్గుముఖం పడతాయి. ఈ సమయంలో గురుడు 4వ స్థానంలో కర్కాటక రాశిలో ఉన్నప్పుడు జూన్ 2వ తారీఖు తర్వాత శుభవార్తలు అందే అవకాశం ఉంది. మూడవ సంఘటన ఏంటంటే ఏదైనా నూతనంగా కొత్తగా స్టార్ట్ చేయటం, శుభ కార్యక్రమాలు జరగటం అనేది జనవరి నుండి ఏప్రిల్ వరకు జరుగుతుంది. అంటే కొత్త పనులు ప్రారంభించడానికి కావచ్చు, కొత్త వ్యాపారం మొదలు పెట్టడానికి లేదా అదనపు ఆర్థిక మార్గాలు ఏర్పరచుకోవటానికి అత్యుత్తమ సమయం అని చెప్పవచ్చు. మరి ఈ యొక్క జూపిటర్ గురుగ్రహ దృష్టి 9వ ఇంటిపై ఉండటం వల్ల అదృష్టం, 9th house మీద దృష్టి పెట్టడం వల్ల లక్, 9వ స్థానం అంటే ఏంటి? లక్, అదృష్టం, భాగ్యం ఏర్పడుతుంది. సో మరి మార్చి 11 తర్వాత ఏదైనా పార్ట్నర్షిప్ సంబంధించిన పనులు ప్రారంభించడానికి మరింత శ్రేయస్కరంగా ఉంటుంది అని చెప్పవచ్చు, వక్రగతి గురుడు వదిలిన తర్వాత. నాలుగవ సంఘటన ఏంటంటే విద్యా విజయము మరియు ప్రభుత్వ శ్రేయస్సు అని చెప్పాలి. ముఖ్యంగా ఇది 2026వ సంవత్సరం సూర్యుడి సంవత్సరం. సంఖ్యాశాస్త్రం ప్రకారం 2026 మొత్తంగా సింగిల్ డిజిట్గా మారిస్తే సో 2 + 0 + 2 + 6 = 1 అవుతుంది. సూర్య ప్రభావం. సూర్యుడు మేషరాశి వారికి 5వ ఇంటి అధిపతి. ఈ సంవత్సరం చదువు మరియు పరీక్షల్లో మంచి ఫలితాలు ఉంటాయండి. ఉన్నత విద్యా అవకాశాలు బాగా మెరుగుపడతాయి. ప్రభుత్వ రంగంలో ఉన్న వారికి పదోన్నతులు, గుర్తింపు మరియు స్థిరమైన అభివృద్ధి అవకాశాలు మెండుగా ఉంటాయని చెప్పాలి. ఐదవది ఏంటంటే ఆరోగ్య సంబంధం. ఆరోగ్యం మరియు ఈ యొక్క సాడే సాతి అంటాం కదా, శనిగ్రహ ప్రభావం. శనిగ్రహం మొదట్లో అంటే 12వ స్థానంలో ఉన్నందువల్ల